హలో అండి, మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ పోహా చేస్తున్నాను. పోహా ఆ విధంగా కట్ చేసి మంచిగా తడిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కూరగాయలు క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీ దగ్గర ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. పల్లీలతోటి మన పోహా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర బాదము, కాజు ఏమన్నా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు, మీకు కావాల్సి ఉంటే మీరు వేసుకోండి. చూడండి, పల్లీలు వేసాను, శనగపప్పు వేసాను, ఆవాలు, జీలకర్ర వేసాను. వేసిన తర్వాత పల్లీలు బాగా వేగాలి, చిటపట అనాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు చూడండి, ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరీ ఎక్కువ పెద్దగా కట్ చేస్తే మనకు మగ్గడానికి చాలా టైం పడుతుంది. చూడండి, అవన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని కరివేపాకు కూడా అందులో యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేసుకోండి. మనకు ఈ క్యారెట్, ఈ వెజిటేబుల్స్ అవన్నీ వేసాం కదా, అవి మనము ఎలాంటి వాటరు యాడ్ చేస్తలేం కాబట్టి అవి నూనెలోనే మగ్గాల. నూనెలోనే మగ్గాలి కాబట్టి మనం ఏము వాటర్ అనేది యాడ్ చేస్తలేం కాబట్టి కొంచెం చిన్న ముక్కలుగానే కట్ చేసుకొని పెట్టుకోవాలి మనము. చూడండి, అలాగా వేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసి మరీ ఎక్కువ కాదు, కొంచెము ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎందుకు వేస్తున్నానంటే అవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. మనము అలా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆ విధంగా ముక్కలు బాగా మగ్గాయి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు తీసుకోండి. తర్వాత కొంచెం కారం తీసుకోండి. మీ స్పైసీని తగ్గట్టు మీరు కారం తీసుకోవాలి. నేనైతే కొంచెము తక్కువే వేస్తున్నాను, మీరు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా మనం ముక్కలు అనేవి బాగా మంచిగా వేగాలి. అవి వేగుతేనే మనకు పోహా తిన్నప్పుడు ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుంది మనకి. చూడండి, మనము కడిగి పెట్టుకున్నాం కదా పోహా, అదంతా అట్లా పొర పొరలాడాలండి. మనం ముందే 10 నిమిషాల ముందే కడిగేసుకొని పక్కన పెట్టుకుంటే మనకు ఆ విధంగా వస్తుంది. ఆ పోహా అంతా తీసుకొని మనము ముందుగా కూరగాయలు ఉడికించుకున్నాం కదా, అందులో వేసుకొని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెమే సాల్ట్ వేస్తున్నాను. మీకు తగినంత మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కొంచెం గుప్పెడు కరివేపాకు తీసేసుకొని చల్లేసుకొని మన పోహా రెడీ అయిపోతే 5 మినిట్స్లో పెట్టచ్చు. స్నాక్స్ కానీ లంచ్ కానీ పిల్లలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. నేను కొత్తగా ఛానల్ రన్ చేస్తున్నాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.